గడిచిన వైకాపా ప్రభుత్వానికి దోపిడీ, అవినీతిపై ఉన్న శ్రద్ధ ప్రజల అవసరాలపై లేకపోయిందని విద్యార్థుల నుంచి రైతుల వరకు ఎదుర్కొంటున్న ఇబ్బందులే నిదర్శనమన్నారు. ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu Nuzendla మండలంలో శనివారం పలు అభివృద్ధి పనులకు ఆయన శ్రీకారం చుట్టారు. నుజెండ్లలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో అదనపు తరగతి గదులు, వసతి గృహ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 1.85 కోట్లతో ఈ భవనాన్ని నిర్మించనున్నారు. కమ్మవారిపాలెం ఎస్టీ కాలనీలో 15 లక్షలతో లేఅవుట్ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక దృష్టి పెట్టి ఆడబిడ్డలు బాధపడకూడదని, బాగా చదువుకోవాలని, వసతులన్నీ నెంబర్ 1 గా ఇవ్వాలని ప్రత్యేక దృష్టి సారించారన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీస అదనపు తరగతి గదులు నిర్మాణం పూర్తి చేయలేకపోయారని, బాలికలకు అదనపు వసతి గృహం కూడా నిర్మించలేకపోయారని మండిపడ్డారు.
కేజీబీవి బాలికల అదనపు గదుల వసతి గృహ నిర్మాణం కోసం 1,85,00,000 రూపాయలు మరి ఎన్డీఏ ప్రభుత్వం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. నారా లోకేష్ గారు మంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కడ ఆడబిడ్డలు బాధపడకూడదు, వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళకి వసతులన్నీ కూడా నంబర్ 1గా ఇవ్వాలని మంత్రి లోకేష్ గారు దీని మీద ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన అదనపు గదులు నిర్మాణం చేపట్టలేకపోయారు. మేము మొదలు పెట్టారు, ఆపేశారు. 5 ఏళ్లలో వైసీపీ పాలనలో గతంలో ఒక్క బిల్డింగ్ కూడా కంప్లీట్ చేయలేకపోయారు. కనీసం తరగతి గదులు, అదనపు గదులు పూర్తి చేయలేకపోయారు. అలాగే బాలికలకి అదనపు వసతి గృహం నిర్మించలేకపోయారు. ఇది గత పాలకుల నిర్లక్ష్యం. వాళ్ళకి దోపిడీ మీద ఉన్న ఆసక్తి పిల్లల మీద, చదువుకునే పిల్లల మీద లేకపోవటమే దానికి కారణం. అందుకోసమే ఈరోజు కేజీబీవి పాఠశాల నిర్మాణం, అదనపు గదుల నిర్మాణం తొందరగా పూర్తి చేస్తాం. అలాగే ఏ గదులు అయితే పెండింగ్ ఉన్నాయో వాటిని ఏ గారికి ఆదేశిస్తున్నా అర్జెంటుగా ఆ తరగతి గదులు కూడా, అదనపు తరగతి గదులు ఏవైతే అవసరం ఉందో వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి నేను ఆదేశాలు ఇస్తున్నా. మహానాడు, కడపలో జరిగినటువంటి మహానాడు అద్భుతంగా జరిగింది. కనీ విని ఎరుగని రీతిలో భారీ స్పందన, కడపంతా పసుపు అయిపోయింది. లక్షలాది మంది కార్యకర్తలు ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. సో ఒక మంచి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ నిర్వహించినటువంటి ఒక స్ఫూర్తి, కార్యకర్తల్లో ఒక ధైర్యాన్ని, స్ఫూర్తిని, విజన్ 2046, 2047, 2047 విజన్కి బాటలు వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మరి ఇక్కడ ఈరోజు డిఎంఎఫ్ గ్రాంట్లో కమ్మవారిపాలెం దగ్గర ఎస్టీ కాలనీ 15 లక్షల రూపాయలతో అక్కడ లేఅవుట్ ఒకటి తయారు చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. గత పాలకులు ఎస్సీలు కానీ ఎస్టీలకు కానీ సరిగా ఇల్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అట్లాగే 5 సంవత్సరాలు ఇల్లు గాలిపోయిన వాళ్ళకి కూడా కనీసం ఇల్లు ఇవ్వలేని